హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కోసం గగను భూమి వాళ్ళ ఇంటికి వచ్చి భూమి కాళ్ళు చేతులకి మెహందీ పెడుతూ ఉంటాడు. ఇక గగన్ అయితే భూమి పెట్టడం పూర్తి అయిపోయింది, ఎలా పెట్టాను అని చెప్పేసి గగను అలా భూమి వైపు చూస్తూ అడుగుతూ ఉంటే, బావా చాలా బాగా పెట్టావు బావా, నాది ఇంకొక కోరిక ఉండిపోయింది బావా, అది కూడా తీరుస్తావా బావా అని చెప్పేసి భూమి అడగగానే ఏంటో చెప్పు భూమి అని చెప్పేసి గగను అంటాడు. మరి నా మెడలో తాళి కడతావా బావా అని చెప్పేసి భూమి అనగానే, ఎందుకు కట్టను, ఖచ్చితంగా నీ మెడలో తాళి కడతాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, పెళ్లిలో కాదు బావా, ఇప్పటికిప్పుడే నా మెడలో నువ్వు తాళి కడతావా బావా అని చెప్పేసి ఇక భూమి నవ్వుతూ గగన్ని అడుగుతూ ఉంటుంది. Let's try భూమి, నేను కడతాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఎలా బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు అక్కడున్న మెహందీ కోన్ తీసుకొని ఇక గగన్ అయితే ఆ మెహందీ కోన్ తోటి మంగళసూత్రాన్ని డిజైన్ చేసి ఇదిగో కట్టేశాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి అయితే అలా గగన్ దగ్గరగా వచ్చి మంగళసూత్రాన్ని డిజైన్ చేస్తూ ఉంటే ఎంతగానో సంతోషపడిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. భూమి ఎలా ఉంది, రా భూమి నేను నీకు చూపిస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే దగ్గరుండి భూమిని అద్దం దగ్గరికి తీసుకువెళ్ళి, ఇదిగో భూమి చూడు, నువ్వు తాళి అడిగావు కదా, నేను కట్టేశాను, ఎలా ఉంది అని చెప్పేసి గగన్ అద్దంలో చూపిస్తూ అడుగుతూ ఉంటే, బావా నువ్వు సూపర్ బావా అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ మెడలో వేసిన ఆ మెహందీ డిజైన్ని చూసుకుని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. మరి అపూర్వ కెమికల్ కలిపిన ఇంజెక్షన్ని గగన్ భూమికి పెట్టాడా లేదా గగన్ వేరే కోన్ తీసుకొచ్చి భూమికి పెట్టాడా అనేది రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.